హ్యాపీగా హైదరాబాద్ వచ్చాడు ఆఫ్టర్ లాంగ్ టైం. ఒకప్పుడు YCP ఇక్కడ కూడా పోటీ చేసింది కదా, అప్పుడు కూడా కొద్ది గొప్ప అభిమానులు ఉండరా మరి, అసలు ఎవడూ లేకుండా అయితే ఉండరుగా.
అవును. ఎందుకుండరు?
అండ్ నెక్స్ట్ వైఎస్ఆర్ గారి అభిమానులకైనా జగన్ని చూడాలంటే ఇష్టమే కదా, అంతే.
మొన్నటి వరకు షర్మిల ఉంది కదా! ఆ!
అట్లా ఉంటారు. వాళ్ళందరికీ ఒక ఉత్సాహం, అన్న వస్తుండు వస్తుండు సరే చాలా రోజులు అయిపోయింది చూద్దామని.
ఆ!
ఈయన కూడా ఏం చేస్తాడు, అన్నకు అరేంజ్మెంట్ చేయండి, ఎక్కడ తిరుగుతాడో ఇట్లా ఈ కోర్టు ఈ రూట్లో కోర్టుకు వస్తాడు, ఈ రూట్లో కోర్టు నుంచి వెళ్తాడు, ఈ రూట్లో అట్లా లోటస్ పాండ్కి వెళ్తాడు, అక్కడ ఉంటాడు, ఆ రూట్లో అట్టటట్టటట్ట ఇటు వెళ్ళిపోతాడు.
ఓకే. ఆ! ఓకే.
ఇప్పుడు ఈ రూట్లు వీళ్ళకి రూట్ మ్యాప్ ఫోకసింగ్, అన్న ఎట్లా వస్తుండు, ఎక్కడెక్కడ కూడలిలు సిగ్నల్స్ ఉంటాయి, ఎక్కడ ఉంటాయి ఇవి ఉంటాయి, ఇవన్నీ చోట్ల ఆయన రౌండ్ రౌండులు అవి ఇవి అన్నీ వేయాలి.
హ్మ్. ఫ్లెక్సీలా? హ్మ్.
పోస్టర్స్లో కూడా ఏదైనా అన్నని ఇంప్రెస్ చేసేవాడు అటు తిరిగిన అనేలాగా.
ఆ!
ఈయన కూడా ఏం చేస్తాడు, పోనీ కార్లో కూర్చొని వస్తున్నావా అంటే అది కూడా కాదు, నువ్వు సైడ్ నిలబడి అందరికి టిట్టి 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 అనుకుంటూ వెళ్ళాలి, అందరినీ టిట్టి టిట్టి అనుకుంటూ రావాలి.
ఆ! హ్మ్. అవును.
ఇదొక ఉత్సాహం.
హ్మ్.
సరే పోనీలే, అది అది నీ ఇష్టం, నీ పర్సనల్, నువ్వు ఖర్చు పెట్టుకుంటున్నావు కాబట్టి నీ పర్సనల్, దాన్ని మనం ఏం అనలేం.
హ్మ్. హ్మ్.
అలాగే వచ్చాడబ్బా. ఇక్కడ వచ్చిన వచ్చినందుకు ప్రాబ్లం కాదు, జగన్ రావడం ఇట్స్ అది ఆయన ఇష్టం ప్రాబ్లం, పాపం కోర్టు కేసు ఉంది కాబట్టి వచ్చాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు విషయం ఏంటి, నువ్వు వచ్చిన టెరిటరీలో నువ్వు చేసిన ఈ హంగామా అక్కడ ప్రాబ్లం వచ్చింది.
ఓకే.
కోర్టు డేట్ అనేది చాలామందికి కీలకం.
హ్మ్.
అంటే అందరు నేరస్తులనో ఖైదీలనో కాదు,
హ్మ్.
లైక్ you know కేసులో ఉన్న వాళ్ళు, ఓకేనా, కేసులో ఉన్న వాళ్ళకి కోర్టులో ఒక డేట్ ఉంటుంది, పేసీకి అటెండ్ అవ్వాలి.
హ్మ్. అవును.
నువ్వు రెండు మూడు పేసీలకు అటెండ్ అవ్వట్లేదు, నీ తరఫున అడ్వకేట్ కూడా లేడు అంటే నీకు ఎన్బిడబ్ల్యూ పడిపోతుంది, నువ్వు రావట్లేదు కాబట్టి.
ఓకే. హ్మ్.
అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
అండ్ ఇంపార్టెంట్ డేట్స్, ఆ రోజు ఆర్గ్యుమెంట్లు ఉంటాయి, రావాలి, లేదా క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది, అవతలోడు వస్తాడు నువ్వు రావు, వాడికి అడ్వాంటేజ్ నీ డిసడ్వాంటేజ్, క్రాస్ ఎగ్జా ఆర్గ్యుమెంట్ జడ్జిమెంటే ఉంటుంది ఈరోజు నువ్వు రావు ఏంటి, వాళ్ళకు రా రావద్దని వాళ్ళు అనుకోరు పాపం, వాళ్ళు కూడా రావాలనే ఉంటుంది.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
పొద్దున టెన్ థర్టీకి కోర్ట్ స్టార్ట్ అయితే లెవెన్ థర్టీకి చాలా కీలకమైన టైం అది.
ఓకే.
గబ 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 చదివేస్తూ ఉంటారు పేర్లు.